హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ CM రాజీనామా, భారీ షాక్ లో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వైసీపీని ముఖ్య నేతలు పార్టీ వీడనున్నారు. మాజీ డిప్యూటీ CM ఆళ్ల నాని పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను వైఎస్ జగన్ కు పంపారు. ప్రస్తుతం తాను నిర్వహిస్తున్న ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జు, ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్ష పదవులకు కూడా రాజీనామా చేశారు. అన్ని పార్టీ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. వ్యక్తిగత కారణాలతో భవిష్యత్తులో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నట్లు ఆయన ప్రకటించారు. వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. మాజీ డిప్యూటీ CM ఏలూరు వైసీపీ నేత ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేశారు. ఆళ్ల నాని తొలి నుంచి జగన్ కు మద్దతుదారుడిగా ఉన్నారు. జగన్ కాంగ్రెస్ వీడి వైసీపీ ఏర్పాటు సమయం నుంచి జగన్ తోనే కొనసాగుతున్నారు. 2004, 2009లో ఏలూరు నుంచి వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆళ్ల నాని తిరిగి 2019 ఎన్నికల్లో విజయం సాధించారు. జగన్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో వైద్య ఆరోగ్య శాఖ పర్యవేక్షించారు. కరోనా సమయంలో కీలక బాధ్యతలు నిర్వహించారు. తాజా ఎన్నికలకు ముందే ఆళ్ల నాని రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించాలని భావించారు. ఇదే విషయం జగన్ తో చర్చించారు. అయితే ఈ ఎన్నికల వరకు పోటీ చేయాలని అప్పట్లో జగన్ సూచించారు. దీంతో తాజాగా ఎన్నికల్లో ఏలూరు నుంచి పోటీ చేసిన ఆళ్ల నాని టీడీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య 62,388 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల్లోని పార్టీ ఓటమి తర్వాత ఆళ్ల నాని పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు పార్టీ పదవులతో పాటుగా పార్టీకి రాజీనామా చేస్తూ జగన్ కు లేఖ రాశారు. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్లు లేఖలో స్పష్టం చేశారు.